శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. శరత్చంద్రికలు మొదటి భాగంలో ఆనందం. గురువుగారు, ఆనందంపై లగ్నం చేయి, అది చాలు. నీకున్న అవసరం మీద, దానిని ఆ కొరతగా ఉన్న దానిని పొందే మార్గం మీద లగ్నం చేయి. దానిని పొందుతామన్న ఆలోచనే నీకు ఆనందాన్నిస్తుంది. అదే బాబా దాసగణు మహారాజును దీక్షిత్ ఇంటికి పంపించినప్పుడు ఈశవాస్యోపనిషత్తు ద్వారా ఆయనకు బోధపరిచినది. అది ఒక చక్కని బోధ. దాసగణు మహారాజు చాలామంది పండితోత్తములకు సైతం ప్రశ్నార్థకంగా నిలిచిన ఈశావాస్యోపనిషత్తులోని మొదటి శ్లోకానికి సరి అయిన వ్యాఖ్యానం కోసం తపించిపోయాడు. ఏ పండితుడు ఆయనకి సంతృప్తికరంగా సమాధానం ఇవ్వకపోవడంతో ఆఖరుకు ఆయన బాబాను అడిగాడు. బాబా తేలికగా, ఓ ఇదా నీ ప్రశ్న, నన్నెందుకు అడుగుతావు? దీక్షిత్ ఇంటికి వెళ్ళు, ఆయన పనిపిల్ల నీకు చెబుతుంది అన్నారు. దాసగణుకి ఇది చాలా అవమానంగా తోచింది. స్వయంగా తానొక గొప్ప పండితుడు, దానికి తోడు తాను చాలామంది
గొప్ప గొప్ప పండితులను సంప్రదించాడు కూడా.
వాళ్ళు కూడా దానికి సమాధానం ఇవ్వలేకపోయారు. ఇప్పుడు అతనికి బాబా తనను నిరక్షరాస్యురాలైన దీక్షిత్ పనిపిల్ల దగ్గరికి వెళ్ళమని చెప్పి అవమానపరుస్తున్నారని అనిపించింది. ఏదేమైనా బాబా చెప్పారు కనుక ఊరికే దాసగణు బొంబాయి వెళ్ళి అటు నుంచి విలేపార్లకు, తర్వాత కాకాసాహెబ్ దీక్షిత్ ఇంటికి వెళ్ళాడు. ఆ రాత్రి అక్కడే బస చేశాడు. మరునాటి ఉదయం ఆయన దీక్షిత్ ఇంటిలోని పనిపిల్ల ఎంతో ఆనందంతో నాట్యం చేస్తూ ఉండడం చూశాడు. ఆయన ఎందుకంత ఆనందంగా ఉన్నావని ఆమెను అడిగినప్పుడు దీక్షిత్ భార్య తనకు ఒక చీర ఇచ్చిందని, అది తన పెట్టెలో ఉన్నదని, అందుకే అంత సంతోషంగా ఉన్నానని చెప్పింది. ఆమె చీరను ఇంకా ధరించకపోయినా ఆ చీర గురించిన ఆలోచనే ఆమెను అలా నాట్యమాడేలా చేసింది. అప్పుడు దాసగణు మహారాజు కాకాసాహెబ్ దీక్షిత్ పనిపిల్ల తన ప్రశ్నకు సమాధానం ఇచ్చిందని గ్రహించాడు. ఆనందంపై లగ్నం చేయి. గురువుగారు, బాబా తనదైన చక్కని శైలిలో సంతోషము, పరమానందము యొక్క నిజతత్వాన్ని వివరించారు. కాకాసాహెబ్ దీక్షిత్ పనిపిల్లకు ఒక కొత్త చీర ఇచ్చారు. ఆమె ఆ చీరను ధరించకుండా ఒక పెట్టెలో భద్రపరిచింది. కానీ ఆనందంతో గంతులు వేస్తున్నది. తన కొత్త చీర పెట్టెలో ఉన్నదన్న ఆ ఎరికే ఆమెకు అంతటి ఆనందాన్ని కలిగించి ఆనందంలో నాట్యమాడేలా చేసింది.
ఎందుకని? అది అర్ధరహితం కదా. ఆమె ఇంకా ఆ చీరను ధరించలేదు. కానీ ఆమె చీర ధరిస్తే ఏమవుతుంది? చీర కట్టుకున్నంత మాత్రం చేత ఆమెకు ఎక్కువ ఆనందం వస్తుందా? లేదు. ఆమెకు ఆ ఆనందం అంతకుముందే చీర నాది, అది నా పెట్టెలో ఉన్నది అన్న విషయం తెలిసినప్పటి నుంచి ఉన్నది. ఆమెకు ఆనందం ఇవ్వడానికి ఆ ఆలోచన చాలు. అందుకే ఆమె చాలా ఆనందంతో గంతులు వేస్తున్నది. దానినే ప్రేమ అంటారు, దానినే సాన్నిధ్యం అంటారు. అదే గొప్పదైన ఈశావాస్యోపనిషత్తు చెప్పింది కూడా. చాలామందికి అర్థం కాని విషయం అదే. ఆమెకు ఒక చీర ఇచ్చారు, అది ప్రక్కనే ఉన్న గదిలో ఉన్నది. కానీ మనకది అవసరం లేదు. శారీరక అవసరాలు తప్పిస్తే చాలా విషయాలలో మన ఆనందం నిజంగా మనకు అవి ఉన్నాయన్న ఎరుక మీద ఆధారపడుతుంది కానీ వాటిని పొందడం వలన కాదు. బ్యాంకులో కొంత డబ్బు ఉన్నదన్న ఆలోచనే మనకు ఆనందాన్ని ఇస్తుంది. మనం నిజంగా ఒక్క రూపాయి అయినా బ్యాంకు నుంచి డ్రా తీసుకుంటున్నామా లేదా అన్నది వేరే విషయం. డబ్బు బ్యాంకులో ఉన్నది, అది నాది అన్నది చాలు. మనం చాలా నిశ్చింతంగా ఆనందంగా ఉంటాం. అది డబ్బు అక్కడ, మనం ఇక్కడ, అది అక్కడ, మనం ఇక్కడ ఉన్నాము. నవ్వులు. దీక్షిత్తు పని పిల్లలాగా ఆమె చీర ధరించలేదు, మనము డబ్బును ఖర్చు పెట్టలేదు.
అది బ్యాంకులో 5, 10, 15 సంవత్సరాలు డిపాజిట్ రూపంలో ఉంటుంది. అయినా మనం ఆనందంగా ఉంటాము.
గురువుగారు ఒక్కసారి అవును, ఆయన నావారు, ఆయన నాకు చెందినవారు, నేను ఆయనకు చెందినవాణ్ణి అనే ఎరుక ఉంటే అది చాలు. గురువుగారు ఆయన కూర్చొని ఉన్న గదిని ఉద్దేశించి, నువ్విక్కడ కూర్చున్నా, క్రింది అంతస్తులో ఉన్నా, ఒకే గదిలో ఉన్నా, లేదా రెండు గదుల్లో ఉన్నా, వాటి మధ్యన ఒక గోడ ఉన్నా సరే తేడా ఏమీ లేదు. నేనిక్కడ కూర్చొని ఉన్నాను, నువ్వు అక్కడ ప్రక్క గదిలో కూర్చొని ఉన్నావు. కానీ మనకు గోడ చాలా ముఖ్యమైనదిగా కనబడుతుంది. అందుకే బాబా అడ్డుగోడను తొలగించమన్నారు. అక్కడ కేవలం అడ్డంగా గోడ మాత్రమే ఉంది. నువ్వక్కడ, నేనిక్కడ. దీక్షిత్తు పనిపిల్ల యొక్క చీరలాగా నేనిక్కడ ఉన్నాను.
గురువుగారు, నీ యథార్థమైన ఆనందానుభూతి నీవు అనుభవించే వస్తువుపై, విషయంపై ఆధారపడి లేదు.
దాని పట్ల నీకున్న దృక్పథం, నీ తీరు, ఆ విషయం పట్ల నీ వ్యవహార సరళి, అదే నీకు ఆనందాన్నిస్తుంది. అందుకే దీక్షిత్తు పనిపిల్ల తన చీర పెట్టెలోనే ఉన్న తానింకా దానిని ధరించకపోయినా కూడా చాలా ఆనందం పొంది సంతోషంతో నృత్యం చేసింది. ఉదాహరణకు ఒక వ్యక్తి ఉద్యోగం కోసం చూస్తున్నాడు అనుకుందాం. అతనికి అది అత్యవసరం. తర్వాత ఒకరోజు అతనికి ఉద్యోగం వస్తుంది. మొదటి జీతం అతను ఇంకా అందుకోలేదు. అతనికి ఫలానా జీతంతో ఉద్యోగం వచ్చిందని ఈమెయిల్ సమాచారం మాత్రం అందింది, అంతే. కానీ అతను ఎంతో ఆనందంగా ఉన్నాడు. అతనికి ఏం జరిగింది? కేవలం ఆ ఎరికే. ఉద్యోగం ఉన్నది, దానిని తాను పొందగలడనే విషయం అతనిని ఆనందింపజేసింది. అదే ఆ ఎరికే అతనికి నిజమైన ఆనందాన్నిచ్చింది. అలాగే ఈ ప్రాపంచిక విషయాల పట్ల మాత్రమే కాదు, అదే ఎరుక నీ వెళ్ళి సాయిబాబా వంటి ఒక సద్గురువును కలిసినప్పుడు కూడా ఉంటుంది. అవును, ఇది నా ఈమెయిల్ ఉత్తరం నాకు దక్కింది. బాబా దగ్గరకు రావడం ఉద్యోగానికి సంబంధించిన ఈమెయిల్ సమాచారం వంటిది అనే ఎరుక నీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వాలి. నిర్వాణము, ముక్తి, సాక్షాత్కారము ఏదైనా సరే అది నీకింకా అందుబాటులోకి రాకపోయినప్పటికీ, ఇంకా దానిని పొందనప్పటికీ ఆ అవకాశము, ఆ వాగ్దానము, అవును నాకు బాబా ఉన్నారు అనే ఖచ్చితమైన నమ్మకము నిన్ను ఆనందంగా ఉంచాలి. అందుకని మనం అందరము కాకాసాహెబ్ దీక్షిత్ పనిపిల్లలాగా ఉందాము. ఆమెకు చక్కగా చీర ఉన్నది, మనకు బాబా ఉన్నారు. ఇంకా దుఃఖానికి తావేది, కలత చెందడానికి ఏమున్నది? జీవితాన్ని సంతోషంగా అనుభవిద్దాము, ఆస్వాదిద్దాము, నృత్యం చేద్దాము, ఆనందంగా నృత్యం చేద్దాము. గురువుగారు, అనుక్షణం ప్రతి శ్వాసలో ఆనందాన్ని ఆస్వాదిద్దాం. జీవితం మనకు ఒక వరం, అది ఒక శాపం, దౌర్భాగ్యం కాదు. అది ప్రకృతి ప్రసాదించిన ఒక వరం. దాన్ని మనం ఆస్వాదిద్దాం. ఒకవేళ మీరు జీవితాన్ని సంతోషంగా చేసుకోలేకపోయినప్పుడు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎలా సంతోషంగా ఉండాలో అన్వేషించండి. ఈ సత్సంగాలు మొదలైనవి నీదైన నీ జీవితాన్ని నేర్పుతో ఎలా ఆనందమయం చేసుకోవాలో నువ్వు నేర్చుకునేలా నీకు నేర్పడానికే ఉన్నాయి. అప్పుడు జీవం లేని వెనకటి పాత క్షణాలు పోయి నీ జీవితం నిత్య నూతనంగా ఉంటుంది. ప్రతి క్షణం అనుక్షణం నీ జీవితం క్రొత్తగా ఉంటుంది.
గురువుగారు, బాబా మీకిచ్చిన అందమైన జీవితాన్ని అర్థం చేసుకొని గుర్తెరిగి ఆనందంగా ఉండడానికి ప్రయత్నించండి. అది ఆయన బాబా కృపాస్వరూపం. మీలో ప్రతి ఒక్కరిని బాబా ఎలా ఉంచారు, ఎక్కడ ఉంచారు, ఎలా మలిచారు, ఆయన మీకు ఏమి ప్రసాదించారు అనేది మీలో ప్రతి ఒక్కరిలో నేను చూస్తూ ఉంటాను. మీరు ఇంకా ఎక్కువ కోరుకుంటే ఎక్కువ ఇస్తాను. కానీ బాబా ఇచ్చిన దానిని ఆనందంతో అనుభవించండి, ఆస్వాదించండి. గురువుగారు, తెలుసుకోండి, ఆస్వాదించండి, ఉల్లాసంగా బాబా అనే ఆనందంతో పొంగిపోండి. ఆ ఆనందాన్ని నేను చూడాలి. ఆ సంతోషం చూస్తే నేను సంతోషపడతాను. బాబా అనే ప్రేమలో, ప్రేమ అనే ఆ ఆనందంలో ప్రకాశిస్తూ మీ అందరి ముఖార విందాలు విప్పారి ఉంటాయి. బాబా మీ వాడన్న నమ్మకము, నీవు బాబాకు చెందినవాడవన్న అనన్యత్వము ఉన్న రాజసం ఉండాలి. మనమంతా సాయినాథ్ మహారాజ్ కుమారులం, కుమార్తెలం. ఆయన మహారాజు. గురువుగారు నవ్వుతూ, మనము రాజవంశీకులమే, మనం రాజకుమారులం, రాజకుమార్తెలము. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.